శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూన్ 22 నుంచి 28 మధ్యలో జరగబోయే వారఫలాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలు శుక్ర, బుధ, గురువు, అలాగే శని. ఇవన్నీ కూడా ప్రస్తుతం అనుకూలంగా రావడం జరిగింది. మరి ప్రస్తుతం శుక్రుడు ఐదో స్థాన సంచారం వల్ల జాతకుడికి వృత్తిలో మార్పుకి ఏదైనా ప్రయత్నం చేస్తే తగిన గుర్తింపు, మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. జాతకుడిలో ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్సు, ఆకర్షణ పెరగడం జరుగుతూ ఉంటుంది. సరే, మకర రాశిలో ఎవరైనా సినిమా రంగానికో, కళారంగానికో, మీడియా రంగానికో ఉంటే వారు ఈ సమయంలో వారిలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అటు విద్యార్థులకైనా విద్యలో గుర్తింపు వస్తుంది. అలాగే స్త్రీలకైనా వారు చేసే వృత్తుల్లో వారి యొక్క నైపుణ్యాన్ని బట్టి చాలా వరకు గుర్తింపు కూడా కలగడం జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు ఏదన్నా వారికి వృత్తిపరమైనటువంటి ఎక్కువ అవకాశాలు రావడం వల్ల ఈ రెమ్యునేషను వాటి విషయంలో ఇంకా ఎక్కువ డిమాండ్ చేయడం వల్ల వారి యొక్క వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక బుధుడు ఈ రాశి వారికి భాగ్యాధిపతిగా సప్తమంలోకి వచ్చాడు. అంటే మీకు ఈ బుధుడు సప్తమంలోకి రావడం వల్ల జీవిత భాగస్వామికి కొత్త కొత్త అవకాశాలు రావస్తాయి. వారికి విదేశ అవకాశాలు రావడం జరుగుతుంది. వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యక్తిగతంగా మీరు ఏ రంగంలో ఉన్నా సప్తమం అన్నది మీరు ఎవరితో అయితే వ్యవహారం చేస్తూ ఉంటారో, వ్యాపారం చేస్తూ ఉంటారో, లావాదేవీలు చేస్తూ ఉంటారో, మీ కస్టమర్సు, మీ ఖాతాదారులు అందరూ కూడా సప్తమ భావం బట్టి వస్తూ ఉంటుంది. అందులో బుధుడు రావటం వల్ల కొత్త కస్టమర్స్ ఏర్పడతారు. వ్యాపార పరంగా, వాణిజ్యపరంగా మీ యొక్క టర్నోవర్ పెరుగుతుంది. తద్వారా మీకు లాభం కూడా బాగానే ఉండే అవకాశం ఉన్నది. అంటే ఎప్పుడైతే మీకు ఈ శని భగవానుడు కూడా తృతీయ స్థానంలోకి రావడం జరిగిందో, అంటే సుమారుగా ఏప్రిల్ నుంచి మీ యొక్క హవా స్టార్ట్ అయిందంటే, అంటే అక్కడి నుంచి నెమ్మది నెమ్మదిగా మీ యొక్క అభివృద్ధి ప్రారంభమైంది. అంటే గత 7.5 సంవత్సరాలుగా, అంటే ఎక్కువ శాతం బాగా హై సొసైటీ చెప్పలేం, కానీ మీడియం ఫ్యామిలీలో చాలామంది మకర రాశి వారు చాలా ఇబ్బందులు కోలుకొని మొత్తం జీవితాన్ని జీరోకి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అంటే వారు వారి ఏజ్ని బట్టి, స్థాయిని బట్టి ఉంటుంది. ఏదన్నా మకర రాశి వారికి మళ్ళీ వాళ్ళ జీవితంలో కోల్పోయినవి సంపాదించడానికి, చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి, వృత్తిపరంగా మళ్ళా నిలదొక్కుకోవడానికి టైం స్టార్ట్ అయింది. దానికి అనుగుణంగానే మిగతా గ్రహాలు కూడా సహకరించడం వల్ల నెమ్మది నెమ్మదిగా వారు పూర్వవైభవాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ విశేషంగా ఈ రాశి వారికి కుజుడు బాధక గ్రహంగా అష్టమ స్థానంలో కేతువుతో సంచరిస్తూ ఉన్నాడు. ఇది కొంతవరకు ఆకస్మిక ప్రమాదాలకి, ఆకస్మిక సంఘటనలకి కూడా కారణమవుతూ ఉంటుంది. అంటే వారు వారు దాన్ని బట్టి కుజుడు ఈ వివాహ సంబంధించిన విషయాల్లో కొన్ని అనుకోని ఇబ్బందులు కలగజేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా చిన్న చిన్న వాహన ప్రమాదాలు, వృత్తిలో ఇబ్బందులు, అంటే ప్రమాదం అన్నది కేవలం శరీరానికి తప్పిన దెబ్బలే కాకుండా మానసికంగా కూడా అవ్వచ్చు. కొంతమంది ఏదైనా విలువైన పోగొట్టుకోవడం వల్ల, అంటే ఉద్యోగం లాంటిది పోగొట్టుకోవడం, లేదంటే భార్య మన ఆత్మీయులు వేరే ఏదైనా నమ్మక ద్రోహం చేయడం, ఇటువంటి బలమైనటువంటి సంఘటనలు జీవితాంతం గుర్తుండిపోయే సంఘటనలు కొన్ని సందర్భాల్లో జరుగుతూ ఉంటాయి. అవే వ్యక్తికి ఎక్కువగా ఇబ్బంది పడుతుంటాయి. అంటే దెబ్బ తగిలిందనుకోండి తగ్గిపోతూ ఉంటుంది, మనసుకు తగిలిన గాయం అన్నది కష్టం అవుతూ ఉంటుంది. అటువంటి విషయాల్లో ఇప్పుడు జాతకుడు మరి వాటి నుంచి బయటపడాలంటే కంపల్సరిగా మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో దర్శించి ఒక 7 ప్రదక్షిణలు చేసి స్వామివారికి వడమాలని వేస్తూ ఉంటారు. లేని పక్షంలో ఒక అరటి గెల లేదంటే ఒక బుట్ట తమలపాకులు ఇటువంటిది ఏదో స్వామివారికి అర్పించి పూజ చేసుకోవడం వల్ల ఏదైనా ప్రమాదాలు లాంటివి ఏమైనా వస్తే అవి రాకుండా అవి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే కుజుడు అనుకూలిస్తే ఏమవుతుంది, భూలాభం కలుగుతుంది, వివాహం తొందరగా కుదురుతుంది, వివాహ సమస్యలు సాల్వ్ అవుతాయి. సో దాన్ని పాజిటివ్గా మార్చుకుంటే ఈ విధంగా స్వామి అనుగ్రహం ఉంటే కంపల్సరిగా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మకర రాశి వారు ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొని వాటిని నిలదొక్కునే ధైర్యం కూడా ఈ రాశి వారికి భగవంతుడు ఇవ్వడం జరిగింది. కాబట్టి కంపల్సరిగా అంటే అవకాశం ఉన్నవాళ్ళు ఆ స్థాయిలో చేసుకోవచ్చు, అవకాశం లేని వారు ఒక 41 తమలపాకులు ఒక అరడైన అరటిపళ్ళు ఇచ్చినా స్వామి సంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ వారంలోనే 23వ తారీఖున మాస శివరాత్రి రావడం జరిగింది. ఈ మాస శివరాత్రి రోజు శివుడికి ప్రదోష సమయంలో అభిషేకం చేయడం వల్ల నెల మొత్తం అభిషేకం చేసే ఫలితం అన్నది జాతకులు పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఎవరైతే ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారో, దాన్ని పాటిస్తూ ఉంటారో వారు కంపల్సరిగా నెలకొక్క రోజు వచ్చే ఈ మాస శివరాత్రి రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకొని విభూది ధరించడం వల్ల సకల ఇబ్బందులు బాధలు తొలగి జాతకుడు ఆరోగ్యవంతుడు అవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా అదొకటి ఈ వారం పాటించండి. ఎవరైతే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, రుణదాతల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తుంది అనుకున్న వాళ్ళు ఒక 5 గోమతి చక్రాలు తీసుకోండి. పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ 5 గోమతి చక్రాల్ని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని, ఒక అంటే కచ్చిఫ్ సైజు కూడా అక్కర్లేదు, చిన్న సైజు ఎరుపు రంగు క్లాత్లో ఈ 5 గోమతి చక్రాలు ఉంచి అందులో ఒక కర్పూరం బిళ్ళ కానీ కొద్దిగా ముద్ద కర్పూరం కానీ ఉంచి ఒక ప్యాకెట్ లాగా దాన్ని తయారు చేసుకొని ఎరుపు రంగు దారంతో ఒక పొట్లంలాగా దాన్ని తయారు చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇది ఏం చేస్తారంటే ఈ అమావాస్య వెళ్ళిన మన్నాడు మీకు ఎప్పుడైతే మనకి కొత్త నెల ప్రారంభమవుతుందో ఆ రోజు మీ పాకెట్లో మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని దగ్గర పెట్టుకోండి. ఇది పౌర్ణమి దాకా ఒక 15 రోజులు మీ జేబులో పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్ళండి, నియమాలు ఏం అక్కర్లేదు. పౌర్ణమి లోపు మీకు ఏదో ఒక శుభం అదృష్టం కలుగుతూ ఉంటుంది. మరి ఆ పౌర్ణమి రోజు ఈ గోమతి చక్రాలతో కూడుకున్నటువంటి పొట్లాన్ని ఏదైనా పారే నదిలో వదిలివేసి మళ్ళా కొత్తది తీసుకుంటే మళ్ళా మీకు దాని ప్రభావం ప్రారంభమవుతుంటుంది అన్నమాట. ఏదైనా పని అమావాస్య రోజు ప్రారంభించినప్పుడు ఆ రోజు నుంచి చంద్రుడు వృద్ధి చెందుతూ ఉంటాడు. అందుకని ఎక్కువగా ఈ తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజు పని ప్రారంభించడానికి కారణం ఏంటంటే ఆ రోజు నుంచి చంద్రుడు నెమ్మది నెమ్మదిగా పాడ్యమి విధియ తదియ వృద్ధి చెందుతూ పౌర్ణమి నాటికి ఫుల్గా ఉంటాడు. అందుకని మీ పనులు కూడా అలాగే పూర్తిగా అవుతాయని ఇది ఈ విధంగా ఈ గోమతి చక్రాలు కూడా చంద్రుని స్వరూపం కాబట్టి ప్రయత్నం చేసి చూడండి నమ్మకంతో, ఫలితం మాత్రం ఎక్సలెంట్, 100% సక్సెస్ వస్తుంది. స్వస్తి.